హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనం వీ నెక్ లేసేసి ఎలా కుట్టాలో చూద్దామండి. ఓకేనండి. ఇప్పుడు నేను ఇది వచ్చేసి మెడముక్కేసానండి. మెడముక్కేసి దీన్ని నేను జాయిన్ చేస్తున్నా. ఇప్పుడు ఇది నేను జాయిన్ చేస్తున్నా కదా, ఈ జాయిన్ చేసిన దానికి నేను లేస్ ఎలా వేయాలో మీకు చూపిస్తా. వి షేప్ నెక్ అండి. నేను మామూలుగా అయితే పైపింగ్ వేద్దాం అనుకున్నాను. వాళ్ళు ఏంటంటే లేస్ వేయండి, లేస్ వేస్తే మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి అని అన్నారు. పైపింగ్ కంటే కూడా ఈ కలర్ పైపింగ్ వేద్దాం అనుకున్నా నేను, కానీ ఇది వచ్చేసరికి వాళ్ళు లేస్ వేయమన్నారు. అందుకని చెప్పేసేసి ఇప్పుడు మెడ ముక్కు వేస్తున్నా అనమాట. కటింగ్ పెట్టానండి, చూడండి ఒకసారి వీడియో అప్లోడ్ చేశాను నేను. వీనెక్ అనేది ఎలా కట్ చేసుకున్నాము ఏంటనేది నేను వీడియో పెట్టా, చూడండి ఒకసారి. ఓకేనండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత లేస్ తీసుకోండి. శారీకి వచ్చేసి బార్డర్ వచ్చేసి వైట్ వచ్చేసిందండి, అందుకని చెప్పానని వైట్ కలర్ లేస్ వేస్తున్నా నేను. అంటే పైపింగ్ కంటే కూడా లేస్ కొంచెం కొంచెం పెద్దగా కనిపిస్తుంది కదా అని చెప్పేసానని వాళ్ళు ఇది అడిగారు అనమాట. ఇక్కడ చూడండి, ఈ నక్కు దగ్గర వచ్చిన తర్వాత కొంచెం దీన్ని లేస్ని ఇలా ఇలా పెట్టేసుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా కింద వి షేప్ వస్తుందండి. కనిపిస్తుందండి ఇక్కడ కొంచెం.
ఇలా కుట్టేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు మళ్ళీ దీనిపైన కుట్టేసేసుకుందాము. ఇక్కడ నుంచి కింద ఎలా అయితే వచ్చిందో, పైన ఎలా అయితే వచ్చిందో కింద కూడా అలా నక్కొచ్చేలాగా చూసుకోండి. ఓకేనండి, ఇలా వస్తుంది V shape neck. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.